వీడియో తీసేది నేనే గైస్, అందుకే.
సరే చాలా అయిపోయింది.
ఓకే గాయస్ బాయ్. అంటే కొత్తగా మా అమ్మతో మా అమ్మతో నేను చెప్పలేదు, మా అమ్మ చెప్తున్నాను. అంటే చాలా వీడియోస్ నుంచి మా చెప్పు మా చెప్పు మా అంటే చెప్పనంది. ఈరోజు ఎలాగోలాగా చెప్పేసింది అనమాట.
వా
సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా,
వేడి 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 అన్నంలో ఒకసారి కర్రీ వేసి తిని చూడండి గాయస్.
సూపర్ అంతే.
హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు వెల్లుల్లిపాయల కర్రీ చేస్తున్నాను. ఇవి వెల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్. ఇది నేను గ్రైండ్ చేసినప్పుడు వీడియో తీయలేదు, మిస్ అయింది. ఇది గానుగ నూనె మా అమ్మ వాళ్ళు ఊరి నుండి పంపించారు. ఈ కర్రీ కనుక ఈ నూనెతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది గానుగ నూనె కదా, అందువల్ల ఇలా నురుగొస్తూ ఉంటుంది. ఇప్పుడు గసగసాలు, ధనియాల పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. ఇందులోనూ వాటర్ క్వాంటిటీ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేరాక ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి మళ్ళీని. కారం కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక గుడ్డు కొట్టుకోవాలి. ఈ కర్రీని మా పిల్లలు తినరు, నా వరకే చేసుకుంటున్నాను, అందుకని కొంచెం చేస్తున్నాను కర్రీ. ఇది వర్ష ఇది వర్షాకాలం తింటే చాలా ఒంటికి వేడి చేస్తుంది, చాలా మంచిది కూడాని. ఇప్పుడు కర్రీ ఎక్కడి వరకు అయిందో చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మటన్ కర్రీ కూడా సరిపోతుంది దీని ముందు. కీమా కీమా తిన్నట్టుగానే ఉంటుంది. ఏనని కాకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు చెప్ అప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది రైసు, చపాతీ, రోటీ దేనిలోకైనా బాగుంటుంది. దోశ, ఇడ్లీలో కూడా నంచుకు తినచ్చు. కర్రీ అయిపోయిందండి. మా అబ్బాయికి అయితే ఈ వెల్లుల్లిపాయలన్నీ పక్కకి తీసేసి ఇది కైమా అని చెప్పేసి నేను తినిపించేస్తాను. వాడు మాట్లాడకుండా సైలెంట్గా తినేస్తాడు. మా అమ్మాయిని అయితే బోల్తా కొట్టించలేను నేను, ఎలాగైనా కనిపెట్టేస్తుంది అది.
వీడియో తీసేది నేనే గైస్, అందుకే.
సరే, చాలా అయిపోయింది.
Okay guys, bye. అంటే కొత్తగా మా అమ్మతో మా అమ్మతో నేను చెప్పలేదు, మా అమ్మ చెప్తున్నాను. అంటే చాలా వీడియోస్ నుంచి మా చెప్పు మా చెప్పు మా అంటే చెప్పనంది. ఈరోజు ఎలాగోలాగా చెప్పేసింది అనమాట.
వా,
సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా,
వేడి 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 అన్నంలో ఒకసారి కర్రీ వేసి తిని చూడండి గాయస్.
సూపర్ అంతే. <laughs> Okay guys, bye.
అయిపోయింది. peace.
Like, share and subscribe.